Praise the Lord. మన ప్రభును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు. అందరూ బాగున్నారండి? ఈరోజు ఈ విధంగా దేవుని యొక్క వాక్యాన్ని పంచుకోవడానికి ప్రభు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాను. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం విందాము. చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా కళ్ళు మూసుకుని దేవుని యొక్క వాక్యం కొరకు ఆశపడవలసిందిగా, సిద్ధపడవలసిందిగా మనం చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీ నామమునికి స్తోత్రాలయ్యా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి, ఈ యొక్క యూట్యూబ్ ద్వారా మీ వాక్యాన్ని ప్రకటించడానికి నీ దాసునిగా సిద్ధపరచబడి ఉండగా ఎంతమంది బిడ్డలైతే ఈ వాక్యాన్ని వింటున్నారో వారందరి హృదయాలలో మీ కార్యాన్ని జరిగించమని బ్రతిమాలుకొనుచున్నాం. యేసుక్రీస్తు నామములో మీ వాక్యం బిడ్డల హృదయాల్లో ఫలించున్నట్లుగా ఇప్పుడే తమ యొక్క హృదయాలు మీ వైపు త్రెప్పబడునుగాక. కనికరించండి, కృప చూపించండి అయ్యా. మీ దాసుని నన్ను అభిషేకించమని ప్రార్థన చేస్తూ యేసు నామమును బట్టి ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుండి ఒక అంశాన్ని మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. పాపములలో రకములు ఎన్ని, పాపం అంటే ఏంటి, పాపంలో ఉన్న రకములు ఏంటి అనే విషయాల గురించి తెలియపరచాలని ఆశపడుతున్నాను. వాక్యానుసారంగా ప్రతి ఒక్కరూ మరి నేర్చుకోవాల్సిందిగా, తద్వారా ఆధ్యాత్మికమైన మేలు పొందుకోవడానికి ఈ వర్తమానం ఉపయోగపడుతుంది కనుక శ్రద్ధగా వినవలసిందిగా మనం చేస్తున్నాను. ఈ మూలవాక్యంగా హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనాన్ని మనం గనక చూసినట్లయితే, సులువుగా చిక్కులు పెట్టు పాపము అని మనకి ఇక్కడ కనబడుతుంది. అంటే పాపం అనేది సులువుగా మనిషిలోనికి ప్రవేశిస్తుంది అని మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, ఈ పాపము చాలా సులువుగా ప్రవేశిస్తుంది అని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. బైబిల్ గ్రంథంలో పాపము వలన వచ్చు జీతము మరణము అని మనకు తెలియపరుస్తుంది. కనుక ఈ పాప భయముతో ప్రతి ఒక్కరూ కూడా బ్రతుకుతూ ఉన్నారు. ఈ పాపమును జయించాలని ప్రతి ఒక్కరు కూడా ఏవేవో ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డ, ఈ పాపము ముందు ఏంటి, ఈ పాపంలో ఎన్ని రకాలు ఉన్నాయని కనుక మీరు తెలుసుకున్నట్లయితే ఆ పాపం మనలో ప్రవేశించకుండా మనం జాగ్రత్త పడవచ్చు. చూడండి, సులువుగా చిక్కులు పెట్టే పాపం అని మనం చూస్తున్నాం. ఇదిగో ఈ పాపంలోనికి పడిపోకుండా మనం ఉండాలంటే ప్రభు ఆత్మ మీకు సహాయం చేయాలి. ఈ వాక్యం వింటుండగానే ప్రభువు మిమ్మల్ని బలపరచునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మొట్టమొదటిగా మీకు ఒక పాపముల్లో రకములలో మొట్టమొదటిగా ఒకదాన్ని నీకు చూపించాలని ఆశపడుతున్నాను. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథము 90వ కీర్తన 8వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. చూడండి, మొదటి రకమును నేను మీకు చూపించాలని ఆశపడుతున్నాను. కీర్తనల గ్రంథము 90వ కీర్తన 8వ వచనం. చూడండి, దాంట్లో ఈ విధంగా ఉంది: మా దోషములను నీవు నీ ఎదుట నుంచుకొని ఉన్నావు, నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనపడుచున్నవి. చూడండి, ఇక్కడ రాయబడిన మాట ప్రకారంగా పాపములలో మొట్టమొదటి రకం ఏమిటంటే రహస్య పాపము. హల్లెలూయా. ఇదేంటంటే ప్రతి వ్యక్తి జీవితంలో రహస్యంగా, అంటే ఎవరికి తెలియకుండా చేసేటువంటి పాపము. కొన్ని పాపాలు బహిరంగంగా కనబడతా ఉంటాయి, కొన్ని పాపాలు అస్సలు కనబడవు. ఈ రహస్య పాపం అనేది చాలా చాలా డేంజర్ అనమాట.
పరిశుద్ధ గ్రంథము మనందరికీ తెలియపరుస్తున్న విషయం ఏంటంటే, దేవుని యొక్క వాక్యంలోనికి వస్తే మన యొక్క రహస్య పాపాలన్నీ కనబడతాయంట. అంటే దేవుని యొక్క వాక్యాన్ని మనం ఎప్పుడైతే చదువుతామో, వాక్యాన్ని వింటామో, వాక్యాన్ని ధ్యానిస్తామో, మనలో ఉన్న లోపాలు మనకు అర్థమవుతూ ఉంటాయి. అందుకనే ఒక ఆయన ఇట్లా అన్నారు, మనము అద్దాన్ని చూసుకుంటే మన మొహంలో ఉన్న ఫాల్ట్లు తెలుస్తూ ఉంటాయి. మన మొహంలో ఉన్న మచ్చలు, లేకపోతే మన మొహము ఎలా ఉందో మనం శుభ్రపరచుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే వాక్యాన్ని మనం చూస్తే మన యొక్క అంతరంగంలో ఉన్న పాపము మనకి తెలియపరచబడుతూ ఉంటుందని మరి ఒక వ్యక్తి చెప్పారు. నిజమే కదా, వాక్యాన్ని గనక మనం చదివితే వాక్యము లోనికి వెళ్ళి మన హృదయంలోనికి వెళ్ళి మన అంతరంగాన్ని శుద్ధీకరిస్తుంది. ఇది రహస్య పాపము చాలా భయంకరమైనది, పైకి బాగానే కనపడుతుంది. చూడండి, ఉదాహరణకి మేడిపండు చూడు మేలుమయుండును, పొట్ట విప్పు చూడు పురుగులుండును అని చెప్పి మనందరికీ తెలుసు. ఆ పద్యం చిన్నప్పుడు మనం నేర్చుకున్నాం. చూడండి, మేడిపండు పైకి చాలా చక్కగా కనపడుతుంది, కానీ లోపల చూస్తే పురుగులు ఉంటాయని చెప్తా ఉంది. నిజమే, పైకి బాగానే కనపడి చాలామంది అంతరంగంలో ఎవరికి తెలియకుండా వారి రహస్య జీవితాన్ని దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పైకి మీరు ఒకవేళ అలా కనపడొచ్చేమో, ఇదిగో ఈ పాపము చాలా భయంకరమైనది. పరిశుద్ధ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి గురించి నేను మీకు చూపిస్తాను. చూడండి, ఒకసారి యెహోషువ గ్రంథం 7వ అధ్యాయం కనుక మనం పరీక్షిస్తే అక్కడ ఒక రహస్య పాపం మనకు కనబడతా ఉంది. నేను మొత్తం చెప్పడానికి సమయం లేదు కనుక కొంచెం మీకు వివరంగా ఆ అధ్యాయాలు తెలియపరుస్తూ ఉంటాను. మీరు దాన్ని అర్థం చేసుకుని మీరు ధ్యానం చేయడానికి ఉపయోగించుకోండి. ఇక్కడ యెహోషువ గ్రంథం 7వ అధ్యాయంలో ఒక వ్యక్తి కనబడతా ఉన్నాడు. ఆయన పేరు ఆకాను. ఆకాను చూడండి, ఇక్కడ యెరికో యొక్క పట్టణాన్ని జయించినప్పుడు యెహోషువ చెప్తాడు, ఈ పట్టణం శపితమైనది కనుక ఈ పట్టణంలో నుండి మనం ఏది ముట్టడానికి వీలు అంతా కాల్చివేయబడాలి అని అన్నప్పుడు ఆకాను బంగారాన్ని ప్రేమించి, వస్త్రాలను ప్రేమించి అతడు తనతో పాటు తీసుకుని వచ్చి తన గుడారంలో దాచుకున్నట్లుగా కనపడుతూ ఉంటుంది. చాలామంది తమ యొక్క జీవితంలో కొన్ని రహస్య పాపాలను విడిచిపెట్టకుండా వారు కూడా తమ జీవితాల్లో వాటిని ఉంచుకుంటం ద్వారా భయంకరమైన శాపాన్ని చూడవలసి వస్తూ ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న మీరు కూడా పాపమును విడిచిపెట్టాలని ప్రయత్నాలు చేస్తూ పాపాన్ని విడిచిపెట్టకుండా మీ జీవితంలో దానిని దాచుకున్నట్లయితే ఈరోజు ఆకాను అనే ఒక వ్యక్తి ఆ పాపమును తన యొక్క హృదయంలో ఉంచుకుంటం ద్వారా, తన ఇంటిలో ఉంచుకుంటం ద్వారా జరిగిన సంఘటన తన యొక్క దేశమంతటికి, తన యొక్క ప్రజలందరికీ శాపకరంగా మార్చబడ్డాడు. ఎప్పుడైతే ఆ పాపం బయటపడిందో తన యొక్క కుటుంబం కూడా నాశనం అయిపోయినట్లుగా మనం చూస్తున్నాము. ఈ రహస్య పాపం ఎంత భయంకరమైనదంటే అతడు పాడైపోవడమే కాదు, తన కుటుంబాన్ని కూడా పాడు చేసే అంత శక్తివంతమైనది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ భయంకరమైన ఈ రహస్య పాపం నుండి మీరు విడిపించబడాలని నేను కోరుకొనుచున్నాను. ఈ వాక్యాన్ని వింటున్న వారులారా, మీరు ప్రార్థన చేసుకుని ప్రభువా ఈ పరిస్థితులను నేను బయటికి రావాలని ప్రభు ఖచ్చితంగా మీకు విడుదల ఇస్తారు. అనేక మంది ఇదిగో లోపల అంతరంగంలో దేవునికి దూరంగా జీవిస్తున్న వారు ఉన్నారు. వీటన్నిటిని ప్రభువు విడిపించునుగాక. మరొక రకమైన పాపం గురించి నేను మీకు చూపించాలని ఆశపడుతున్నాను. లేవీ కాండము 4వ అధ్యాయము 2వ వచనం.
దాంట్లో ఉంటుంది. అదేంటంటే, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, యెహోవా ఆజ్ఞలన్నింటిలో దేని విషయములను ఎవరైనాను పొరపాటున చేయరాని కార్యము చేసిన ఎడల, చేయరాని పాపము చేసిన ఎడల అని ఉంటుంది. అంటే ఈ యొక్క రెండవ దానికి నేను పెట్టిన పేరేంటంటే పొరపాటున చేసిన పాపములు. కొంతమంది ఏమో రహస్యంగా పాపాలు చేస్తారు, ఇది ఒక రకము. రెండవ రకం ఏంటంటే పొరపాటున చేస్తారు. అంటే యాక్చువల్గా వాళ్ళకి తెలియకుండా, కొన్నిసార్లు తెలియకుండా జరుగుతూ ఉంటుంది. సో ఈ పరిస్థితుల గురించి మనం కనుక చూస్తే పరిశుద్ధ గ్రంథంలో కూడా ఒకసారి అబీమెలెకు అనే ఒక రాజును మనం చూస్తాము. ఈయన గెరారు అనే యొక్క ప్రాంతానికి రాజుగా మనకు కనబడుతూ ఉంటాడు. ఈయన ఒకసారి ఒక సందర్భంలో అబ్రహాము తన భార్యను చెల్లెలిగా చెప్పినప్పుడు అబీమెలెకు ఆ యొక్క శారాను తీసుకుని వెళ్ళి తన ఇంట్లో పెట్టుకుంటాడు. ఇంట్లో పెట్టుకున్నప్పుడు దేవుడు అబీమెలెకుతో మాట్లాడతాడు. అబీమెలెకు, నువ్వు చేసినది తప్పు అని చెప్పి దేవుడు గద్దించినప్పుడు అబ్రహాము దగ్గరికి వెళ్ళి మాట్లాడతాడు. ఇదిగో ఎందుకు నీవు భార్యను నీ చెల్లి అని చెప్పావని చెప్పినప్పుడు అబీమెలెకు వాస్తవానికి తెలియక చేశాడు. తన యొక్క అబ్రహాము యొక్క భార్యను తీసుకుని వచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. ఇదిగో ఏ పాపము చేయక మునిపే దేవుడు అబీమెలెకుతో మాట్లాడి చెప్పాడు, ఇదిగో నువ్వు చేస్తున్నది సరైనది కాదు, ఆమె అబ్రహాము యొక్క భార్య శారా అని చెప్పినప్పుడు తీసుకుని వెళ్ళి క్షమించమని అడిగి ఇదిగో అబ్రహాము దగ్గర అతడు ప్రార్థన చేయించుకున్నట్లు కూడా మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు తెలియక మనం చేసే పాపాలను బట్టి, పొరపాటును చేసే పాపములను బట్టి దేవుడు మనల్ని క్షమిస్తాడు. ఎందుకంటే ఆ యొక్క విషయం తెలియదు గనక. ఇదిగో అబీమెలెకు కూడా దేవుని చేత క్షమించబడ్డాడు. అలాగే ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డ, వాక్యాన్ని వింటున్న నీవు పొరపాటున తెలియక ఒకవేళ పాపంలో పడిపోయావా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీవు గనుక ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభు నన్ను క్షమించు, నాకు తెలియక నేను ఇది చేశానని ఒప్పుకుంటే ప్రభు ఖచ్చితంగా నిన్ను విడిపిస్తారు. అటువంటి కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. మూడవ రకమైన పాపం గురించి మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఇది దురాభిమాన పాపము. మూడవది ఏంటిదండి? దురాభిమాన పాపము. మొదటిదేమో రహస్యమైన పాపము, రెండవదేమో పొరపాటును చేసే పాపము, మూడవది దురాభిమాన పాపము. ఈ దురాభిమాన పాపం గురించి కీర్తనల గ్రంథము 19వ కీర్తన 13వ వచనంలో మనం చూడవచ్చు. చూడండి, దురాభిమాన పాపములో పడకుండా నీ సేవకుని ఆపము, వాటిని నన్ను ఏలనీయకము అని ఇక్కడ మనకి కీర్తనాకారుడు వ్రాస్తున్నాడు. దీని యొక్క అర్థం ఏమిటంటే, మనం గనక చూస్తే పరిశుద్ధ గ్రంథంలో దీనికి సంబంధించి అంటే ఇది గర్వంతో కూడిన పాపం అన్నమాట. దురాభిమానం అంటే అతడు అన్నీ తెలుసు, నేనే నాకన్నీ తెలుసు అనుకునే ఆ యొక్క వ్యక్తిని దురాభిమాన పాపంలోనికి వెళ్తున్నాడని చెప్పవచ్చు. ఉదాహరణకు గనక మనం చూస్తే ఫరో రాజుకు తెలుసు ఇశ్రాయేలుల యొక్క దేవుడు ఇదిగో ఆ ప్రజల్ని విడిపించబోచున్నాడు అని చెప్పి అన్నప్పుడు దేవుని యొక్క మాటను తిరస్కరించి కఠినపరుచుకుని ఇదిగో నేనే దేవుడును అన్నట్లుగా వ్యవహరిస్తూ ఇదిగో దేవునికి వ్యతిరేకంగా ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలు పంపించకుండా ఆపివేసిన సందర్భంలో జరిగిన పాపం. అంటే దేవునికి వ్యతిరేకంగా నేనే దేవుణ్ణి, నేనే ఫరోని, నేనే రాజుని అని దురాభిమాన పాపంలో పడినట్లుగా మనం అక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇదిగో 10 తెగుళ్ళు వచ్చినప్పటికీ కూడా పంపించడానికి ఇష్టపడలేదు. మొదటిగా చెప్పాడు, ఇదిగో మీరు వెళ్ళొచ్చు అన్నాడు, కానీ పురుషులను ఆపివేశాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దురాభిమాన పాపంలో నేను చేస్తుంది కరెక్ట్ అని అనుకుంటారు. ఎదుటి వాళ్ళు చెప్పింది అర్థం చేసుకోరు, వాక్యం చెప్పింది అర్థం చేసుకోరు. ఇదిగో నేను చెప్పింది కరెక్ట్ అనుకుని బిహేవ్ చేస్తారు. ఇలాంటిది కూడా ఒక విధమైన పాపమేనండి. ఇదిగో ఇలాంటి పరిస్థితులను కూడా మనం విడిపించబడాలి. నాకు అన్నీ తెలుసు అని అనుకుంటాం కూడా ఒక విధమైన పాపమే. ఈరోజు దేవుడు అటువంటి పాపములో నుండి మిమ్మల్ని విడిపించునుగాక. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఈ దురాభిమాన పాపములో నుండి మీరు విడిపించబడుదురుగాక. నా ప్రార్థన ఇది మూడో రకమైన పాపము, ఈ పాపములో నుండి నిశ్చయముగా విడిపించబడుదురుగాక. నాలుగో రకాల పాపం చెప్పి నేను ఈ యొక్క ప్రార్థన చేసి మీ యొక్క వాక్యాన్ని ముగించాలని ఆశపడుతున్నాను. శ్రద్ధగా వినండి. ఈ నాలుగో రకమైన పాపం ఏంటంటే నిత్య పాపము. ఏంటండి నిత్య పాపము? ఈ నిత్య పాపం గురించి మార్కు సువార్త 3వ అధ్యాయం 29లో మనం చూడవచ్చు. మార్కు సువార్త 3వ అధ్యాయం 29లో చూడవచ్చు. చూడండి, ఇక్కడ మనం గనక గమనిస్తే పరిశుద్ధాత్మ విషయము దూషణ చేయువాడు ఎప్పుడునూ క్షమాపణ పొందక నిత్య పాపము చేసిన వాడు ఉండునని నీతో చెప్పుచున్నాను. పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా ఎవరైతే మాట్లాడతారో వారు నిత్య పాపము చేసిన వారితో సమానము. చాలామంది పరిశుద్ధాత్మ చేసిన కార్యములను గురించి తప్పుగా మాట్లాడతారు. దేవుడు ఏదైనా ఒక అద్భుతం చేస్తే ఇది అద్భుతం దేవుని ద్వారా జరగలేదని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఇదే మనం కనుక చూస్తే మత్తయి శుభవార్త 12వ అధ్యాయము 22వ వచనం నుంచి 32వ వచనం వరకు కనుక మనం చదివితే, ఒకసారి యేసు ప్రభు వారు ఒక వ్యక్తిని బాగు చేస్తారు, స్వస్థపరుస్తారు, దెయ్యములు పట్టిన వ్యక్తిని విడిపిస్తారు. అలాంటి సందర్భంలో పరిసయ్యులు వచ్చి, ఇదిగో సాతాను శక్తి చేత నువ్వు వెళ్ళగొడుతున్నావు అని చెప్పి దేవుని ఆత్మ చేత జరిగిన ఆ కార్యాన్ని వాళ్ళు ఏం చేస్తారంటే దేవదూషణ చేస్తారనమాట. అంటే యేసు ప్రభు వారు చేసిన పవిత్రమైన కార్యాన్ని అపవిత్రమైన దెయ్యములతో పోల్చి బయలుజూపుల ద్వారా నువ్వు చేసేవని చెప్పి పరిశుద్ధాత్మను అక్కడ దుఃఖపరుస్తారు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు చేసిన కార్యాలను నమ్మకుండా దురాత్మ ద్వారా జరుగుతుందని ఎవరైతే చెప్తారో, పరిశుద్ధాత్మ కార్యములు ఎవరైతే వ్యతిరేకిస్తారో వాళ్ళు నిత్య పాపంలోనికి వెళ్ళబడతారు. అంటే పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా మాట్లాడితే, పరిశుద్ధాత్మను దుఃఖపరిచినట్లయితే ఆ పాపములకు పరిహారం ఉండదని వాక్యం తెలియపరుస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు 4 రకాల పాపముల గురించి మనం విన్నాము. ఈ 4 రకాల పాపములను కూడా మనము చాలా శ్రద్ధగా గమనించినట్లయితే కనుక రహస్య పాపము చాలా చాలా ప్రాముఖ్యంగా మీరు ఈ విషయంలో బయటపడాలి. రహస్య పాపం నుండి ఆకాను తప్పించబడలేకపోయాడు, తను నాశనం అయిపోయాడు, తన కుటుంబం అంతా నాశనం అయిపోయింది. అంతేకాదు ప్రియమైన దేవుని బిడ్డ, రెండవ పాపమును కనుక మనం చూస్తే పొరపాటును చేసిన పాపము. ఇక్కడ అబీమెలెకు క్షమాపణ అడిగాడు, ఇదిగో క్షమించబడ్డాడు. అతడు తెలియక చేసిన ఆ పొరపాటు ద్వారా అతడు తన జీవితంలో రాబోతున్న శాపం నుండి విడిపించబడ్డాడు. పాపము ద్వారా వచ్చే మరణము నుండి తప్పించబడ్డాడు. ఈరోజు మూడో విషయంగా కనుక చూస్తే దురాభిమాన పాపము. ఫరో ఆ యొక్క పాపమును అంగీకరించలేకపోయాడు. ఇదిగో నేను చేస్తుంది కరెక్ట్, ఎవరు దేవుడు అని చెప్పి అని మాట్లాడాడు. ఇష్టానుసారంగా గర్వంతో మాట్లాడాడు. ఆ గర్వ పలుకుల ద్వారా తన కుమారుని కోల్పోయాడు. అంతేకాదు తన సైన్యమంతా కూడా ఆ యొక్క ఎర్ర సముద్రంలో నాశనం అయిపోయినట్లుగా మనం చూస్తున్నాము. తన జీవితంలో ఒక చేదైన అనుభవాన్ని అతడు చూడడం జరుగుతూ ఉంది. దురాభిమాన పాపంలో నువ్వు ఉన్నావా? ఆ యొక్క రహస్య పాపంలో ఉన్నావా? పొరపాటును చేసే పాపంలో ఉన్నావా? నాలుగవదిగా పరిశుద్ధాత్మను నువ్వు దుఃఖపరిచే పాపంలో, నిత్య పాపంలో ఉన్నావా? ఏ పాపంలో ఉన్నావు ప్రియమైన దేవుని బిడ్డ? ఈరోజు ప్రభు దగ్గరకు వచ్చి క్షమాపణ అడగవలసిందిగా నేను కోరుకొంచున్నాను. ఇదిగో మొదట చెప్పిన మూడు రకాల పాపముల్లో నీకు విడుదల ఉంటుంది. కానీ ఆఖరిగా ఇదిగో నిత్య పాపము, మరణకరమైన పాపం అది. ఇదిగో నీవు పరిశుద్ధాత్మను దుఃఖపరిచే అనుభవంలో ఉండడానికి వీల్లేదు బిడ్డ. ఒకవేళ ఇప్పుడు వరకు నీకు ఏదో తెలియక చేసేవేమో, ఇదిగో నేను చెప్తున్నాను, ఈరోజు దేవుని యొక్క సేవకునిగా నీవు పాపముల నుండి బయటికి రావాలి అంటే నీకు ఒక పరిష్కారం నేను చెప్పాలని ఆశపడుతున్నాను. చూడండి, మొదటి యోహాను పత్రికలోని కనుక మనం వస్తే 1వ అధ్యాయము 9వ వచనంలో ఉంది. చూడండి, మన పాపములను మనం ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. హల్లెలూయా. మనల్ని పవిత్రులుగా చేయునని వాక్యం సెలవిస్తుంది. ఇదిగో మన పాపములను విడిచిపెట్టిన ఎడల. అంతేకాదు 7వ వచనాన్ని కనుక మనం చూస్తే అక్కడ ఉండదు, అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. హల్లెలూయా. ఈరోజు చదవబడిన ఈ రెండు లేఖనాలను మీరు కనుక పరీక్షిస్తే, ఒకటి ఒప్పుకోవాలి, రెండోది వెలుగులో నడవాలి అని నువ్వు తీర్మానం తీసుకోవాలి. ఎప్పుడైతే వెలుగులో నడవాలని తీర్మానం తీసుకుంటావో, ప్రభు పాదాల దగ్గర నువ్వు పాపమును విడిచిపెడతావో, అప్పుడు ఆయన రక్తము ప్రతి పాపము నుండి మన పరిష్కారంలోనికి నడిపిస్తుంది, క్షమిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని వింటుండగా ఏ రకమైన పాపములో నీవు చిక్కుబడి ఉన్నావో, పాపము వలన వచ్చు జీతము మరణమని దేవుని లేఖనం స్పష్టంగా తెలియపరుస్తుంది. ఈరోజు ఆ పాపం నుండి బయటికి రావాలని ఆశపడుతున్నావా? రహస్య పాపంలో ఉన్నావా? ఇదిగో తెలియకుండా నీ అంతటికి నువ్వు చేసిన ఆ పాపంలో ఉన్నావా? పొరపాటును చేసిన పాపంలో ఉన్నావా? ఇదిగో నువ్వు ఏ రకమైన పాపంలో ఉన్నావో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిశ్చయముగా ఈ పాపములో నుండి నువ్వు బయటికి వచ్చుదువుగాక. అంతేకాదు, దురభిమాన పాపంలో నువ్వు ఉన్నావా? ఆ పాపములో నుండి బయటికి వచ్చుదువుగాక. నిశ్చయంగా ఈరోజు చెప్పబడిన వాక్యము ద్వారా నీ యొక్క అంతరంగము శుద్ధీకరించబడునుగాక. పాపము ద్వారా వచ్చే జీతం మరణము నుండి బయటికి రావడం కొరకు మనము పాపములను క్షమించమని ప్రభు దగ్గర పశ్చాత్తాపడి ప్రభు యొక్క రక్తమును ఆశ్రయించి ఆయన యొక్క శక్తిని పొందుకుందుముగాక. ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వింటున్నారో ఈరోజు ప్రభువా నా అంతరంగాన్ని శుద్ధీకరించండి, ఆ రహస్య పాపం నుండి నన్ను విడిపించండి, తెలిసి తెలియక నా పాపం నుండి నన్ను విడిపించండి, దురభిమాన పాపంలో ఉన్న నన్ను విడిపించండి. అయ్యా పరిశుద్ధాత్మకు దుఃఖకరంగా నేను మాట్లాడుతున్నాను, సేవకులకు దుఃఖకరంగా మాట్లాడుతున్నాను, ఈ పరిస్థితి నన్ను విడిపించండి అడిగిన యెడల నిశ్చయముగా ప్రభు నిన్ను కాపాడి ప్రతి పాపం నుండి పవిత్రపరచునని వాక్యం ప్రకారంగా దేవుడు నిన్ను విడిపించాలని కోరుకొనుచున్నాను. దైవజనుడిగా ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నువ్వు ఎందుకు ప్రార్థనలో ఉండకూడదు? ఈరోజు ప్రార్థన చేస్తున్నాను, కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీ నామమునకు స్తోత్రాలు. ఇగో ఈ బిడ్డలు ఎటువంటి రకముల పాపముల్లో నింపబడి ఉన్నారు, ఏ పాపము చేత కొట్టబడుతున్నారు, ఇప్పుడే యేసు క్రీస్తు నామములో వారికి పశ్చాత్తాప మనసును మీరు కలుగు చేయండి అయ్యా. ఆ బిడ్డల హృదయాలలో అటువంటి పశ్చాత్తాపము కలుగునుగాక. యేసు క్రీస్తు నామములో పశ్చాత్తాపము కలుగునుగాక. పాపమును తగిన ప్రతిఫలము ఆ శిక్ష నుండి నిత్య నరకము నుండి తప్పించబడి అయ్యా మీరు మా కొరకు చిందించిన పరిశుద్ధ రక్తమును, యవన రక్తమును, కలువరి రక్తమును ఆశ్రయించే భాగ్యమును బిడ్డలకు దయచేయండి. యేసు క్రీస్తు నామములో కృప కలుగునుగాక. మీరే సహాయం చేసి నడిపించమని ఎంతమంది బిడ్డలైతే ఈరోజు తమ పాపములు ఒప్పుకొనుచున్నారో, రహస్య పాపములు ఒప్పుకొనుచుండగా ప్రభువా వారిని విడిపించమని ప్రార్థన చేస్తున్నాను. తెలిసి తెలియక చేసిన పాపములు ఒప్పుకొనుచుండగా ప్రభువా అయ్యా వారిని క్షమించి విడిపించమని ప్రార్థన చేస్తున్నాను. దురభిమాన పాపములో పడి ఉండగా ఆ దురభిమాన పాపం నుండి బిడ్డలు విడిపించండి. అలాగే తండ్రి పరిశుద్ధాత్మదేవా అయ్యా నీకు దుఃఖకరమైన అయ్యా తండ్రి అయ్యా అనుభవాల్లోనికి బిడ్డలు నడుస్తుండగా తండ్రి నీకు దుఃఖాన్ని కలిగించే అనుభవాలను బిడ్డలు నడుస్తుండగా వారి కొరకు ప్రార్థన చేస్తున్నాను. యేసు క్రీస్తు నామంలో మీ రక్తం వారి మీద ప్రోక్షించబడునుగాక, వారికి కృప కలుగునుగాక. మీరే సహాయం చేసి నడిపించమని యేసు నామమును బట్టి స్తుతించి ప్రార్థించి వేడుకొని పొంది ఉన్నామని నమ్ముచున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రార్థనలు ఏకీభవించిన మీ అందరికీ కూడా దేవుడు పాపం మీద జయమును అనుగ్రహించి ఆయన కృపతో నింపి నడిపించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా. ఈ వీడియో కనుక మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఈ వీడియోని నలుగురికి పంపించండి. ఖచ్చితంగా వారి కుటుంబాలు ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. ఎందుకంటే పాపం వలన వచ్చే జీతం మరణము, ఆ మరణము నుండి తప్పించబడి కృపా సత్య సంపూర్ణుడైన యేసు వైపు చూస్తున్నట్లుగా మీరు కూడా సువార్త పని చేసినట్లుగా ఉంటుంది. కనుక ఖచ్చితంగా ఇది ప్రమోట్ చేయడానికి మీరు ముందుకు రండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మరలా ప్రభు చిత్తంలో మరొకసారి మనం కలుసుకుందాం. God bless you all. Praise the Lord.